హలో దోస్తులు, ఎట్లున్నారు? మస్తున్నారులే. ఈ వీడియో వచ్చేసి మండే రోజు తీసిన వీడియో అండి. ఏంటి ఎక్కడికో బయలుదేరిపోయారనుకుంటున్నారా? అవునండి, ఫ్యామిలీతో కలిసి షాపింగ్ మాల్కి అయితే వెళ్తున్నాము బట్టల కోసమని. మా family members two four members తీసుకోవడానికి అయితే వెళ్తున్నాము. యాక్చువల్గా మా ఊర్లో కూడా ఉంటాయి, కాకపోతే అంత బాగోవు అని నేను పక్క ఊరికైతే వెళ్తున్నాను. మా ఊరు నుంచి ఒక ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో వనపర్తి అని ఉంటుంది. అక్కడ మంచి మంచి షాపింగ్ మాల్స్ ఉంటాయి, అక్కడికైతే వెళ్ళామండి. ఫస్ట్ ఫస్ట్ కారు దిగడంతోనే అక్కడ బాలాజీ షాపింగ్ మాల్ అని ఉంది, అక్కడికైతే వెళ్ళామండి. అక్కడ పాపకి మంచి ఫ్రాక్స్ అయితే దొరికాయి. ఒకటి బేబీ పింక్, ఇంకొకటి లైట్ గ్రీన్ ఫ్రాక్స్ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ చీరలు అయితే అంత సరిగా నచ్చలేదు నాకు, కాబట్టి వేరే సిబిఎస్ షాపింగ్ మాల్ అయితే వెళ్ళాము. అక్కడ నాకు మా బాబుకైతే దొరికాయి. ఫస్ట్ నేనైతే శారీస్ తీసుకున్నాను రెండు. ఇక్కడ నాకు వాళ్ళు శారీ అయితే వేసి చూపించారు. ఈ శారీ నాకు చాలా బాగా నచ్చింది, అదొకటి. నెక్స్ట్ గ్రీన్ కలర్ శారీ ఒకటి తీసుకున్నాను. ఈ రెండు శారీస్ అయితే తీసుకున్నాను. ఈ శారీస్ వేసుకొని వీడియో తీసుకుంటుంటే ఈ షాపింగ్లో ఉన్న చాలామంది ఈమె ఎంత పెద్ద యూట్యూబర్ అని చాలా విచిత్రంగా అయితే నా వైపు చూశారు. నాకు వాళ్ళంతా అలా చూస్తున్నప్పుడు నాకు మనసులో అయితే నవ్వొచ్చేసింది. అయ్యి బాబాయ్, నేను ఇంకా సక్సెస్ అవ్వలేదు బాబాయ్, వీడియోస్ అయితే ట్రై చేస్తున్నాను, ముందు ముందు నాకు కూడా మంచి రోజులు రాకపోతాయా అని ఎదురైతే చూస్తున్నానండి. యూట్యూబ్లో సక్సెస్ అవ్వడానికి ట్రై చేద్దాం, చూద్దాం ఎంతవరకు వస్తుందో. ఇంకా శారీస్ ప్యాకింగ్ అయిపోయాక బాబుకైతే సెలెక్ట్ చేస్తున్నారు. బాబు తనకు తాను నచ్చినవి మాత్రమే తీసుకుంటాను, మీరు ఎవరు సెలెక్ట్ చేయొద్దు అని చెప్పారు. ఇంకా సరే అని వాడికే వదిలేసాము. వాడు ఈ మెరూన్ ఇలా గోధుమ కలర్ కాంబినేషన్లో ఇది నచ్చిందట, ఇది ఇది మాత్రమే తీసుకుంటాను, నాకు ఎల్లో వద్దు అని చెప్పాడు. ఇక్కడ చూపించిన ఎల్లో. నెక్స్ట్ ఇంకొక డ్రెస్ కోసం అయితే వేరే షాప్కి వెళ్ళాము. ట్రెండ్స్లో కూడా ట్రై చేసాము, అదైతే దొరకలేదు. మేము అనుకున్న డ్రెస్ అయితే దొరకలేదు. ఇక మళ్ళీ అక్కడి నుంచి కాసం ఫ్యాషన్స్ అని వేరే షాపింగ్ మాల్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ లోపలికి వెళ్ళగానే అయ్యి బాబాయ్ చూశారు కదా జనాలు ఎలా ఎగబడిపోయారో, చాలామంది ఉన్నారండి. అసలు నడవడానికి కాలు పెట్టడానికి వీలు లేకుండా ఉన్నారు, అంత జనాలు అయితే ఉన్నారు ఈ షాపింగ్ మాల్లో. ఇలా నేను వీడియో తీస్తుంటే కూడా ఇక్కడ కూడా జనాలు ఏదోలా అయితే చూస్తున్నారు. సరే వాళ్ళు చూసే చూసారు, మన పని మనం చేసుకెళ్ళాలి కదా అని నా పని నేనైతే చేసుకుంటున్నానండి. ఇక చూసారు కదా ఇక్కడ వేసుకున్న డ్రెస్ అయితే మా బాబుకి సరిగ్గా సెట్ అయిపోయింది. ఇది చాలా బాగా నచ్చింది మా బాబుకి. ఇంకా ట్రయల్ రూమ్కి వెళ్ళకుండానే మా బాబుకి చిన్నవాడు అన్నట్లుగా ఇక్కడనే డ్రెస్ వేసి అయితే చూయిస్తున్నారు. చూసారు కదా ఎలా ఉందో, మీరు comment అయితే తప్పకుండా మర్చిపోకుండా comment చేయండి. ఇక మొత్తం షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా వెళ్ వచ్చే దారిలో చాలా ఆకలిగా ఉంటే మధ్యలో ఆపుకొని పానీపూరి కట్లెట్ అయితే తినేసాము ఫ్యామిలీ మెంబర్స్. ఇక ఇక్కడ ఎవరికి నచ్చింది వాళ్ళు తిన్న తర్వాత ఇంటికైతే రిటర్న్ అయిపోయామండి. ఇది ఇవాల్టి shoping video. వీడియో నచ్చితే ఒక like కొట్టి షేర్ చేసి subscribe చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.